మొగలిరేకులు జెమిని టీవీలో ప్రసారమైన ఈ సీరియల్కున్న క్రేజ్ మామూలుది కాదు. అప్పట్లో ఒక చరిత్ర సృష్టించిందని చెప్పాలి. ప్రస్తుతం ఈ సీరియల్లోని పలువురు యాక్టర్స్ ఎన్నో సీరియల్స్లో హీరోస్గా, హీరోయిన్స్గా నటిస్తున్నారు. అలాగే సినిమాల్లో కూడా నటిస్తున్నారు. అయితే ఈ సీరియల్లో ధర్మతమ్ముడుగా నటించిన పవిత్రనాథ్ రియల్ లైఫే రియల్ లైఫ్గా మారింది అని చెప్పాలి. మొగలిరేకులు సీరియల్లో ఈ హీరో చిన్న వయసులోనే మరణించినట్లుగా చూపిస్తారు. అదే రియల్ లైఫ్లో కూడా జరిగింది. అయితే పవిత్రనాథ్ రీసెంట్గా సూసైడ్ చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మొగలిరేకులు సీరియల్ తర్వాత స్వాతి చినుకులు, అలాగే పలు మా టీవీ, జీ తెలుగు సీరియల్స్లో నటించిన ఈ హీరో ఈ మధ్యకాలంలో పెద్దగా సీరియల్స్లో కనిపించలేదు. అయితే పవిత్రనాథ్కి రియల్ లైఫ్లో పెళ్ళయింది. అతని భార్యతో ఆయనకి గొడవలున్నట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతానికి పవిత్రనాథ్ సూసైడ్ చేసుకోవడానికి కారణాలు తెలియలేదు. కానీ చాలామంది ఆయనకి తన భార్యతో ఉన్న గొడవల కారణంగానే ఆయన సూసైడ్ చేసుకున్నట్టుగా పలు మాటలు వినిపిస్తున్నాయి. మరి చిన్న వయసులోనే మరణించిన పవిత్రనాథ్ గారికి ఇప్పుడైనా శాంతి కలగాలని మనందరం కోరుకుందాం.